హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా గార్డెన్లో పూసిన ఫ్లవర్ చూస్తానండి. ఇది లోటస్ అండి, వైట్ పఫ్ అంటారు దీన్ని. మార్నింగ్ పెద్దగా ఓపెనింగ్ అయ్యిందండి. ఇప్పుడు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అవుతుందండి, క్లోజ్ అయింది. లోపల స్వీట్ పాట్ అండి. ఇదిగోండి, ఈ విధంగా స్వీట్ పాట్ ఉంటుందండి. ఇదిగోండి, ఇవి సీడ్స్, ఇవి సీడ్స్ అండి. ఇంత పెద్దగా ఉంటుందండి ఫ్లవర్ ఓపెన్ అయితే. అవి వాటర్ లిల్లీలు అండి. ఒక సిస్టర్ కామెంట్లో అడిగారండి, నేను లోటస్ పెట్టా కానీ ఇంతవరకు నా ఫ్లవర్స్ రాలేదు, ఆకులు కూడా పెద్దగా లేవని. వీటికి ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డిఏపి, ఎన్పికే ఇవ్వాలి. అలాగే పశువుల ఎరువు, బాగా ఎండిన పశువుల ఎరువు, ఆవు పిడకలు మధ్యలో పెట్టాలండి. పొట్లంలో కట్టేసి, చేపలు ఉంటేనేమో పొట్లంలో ప్యాకింగ్ చేసి ఇక్కడ ఇట్లా ఇట్లా ప్యాకింగ్ చేసుకొని మధ్యలో ఇట్లా గుచ్చేసుకోవాలండి మట్టిలో. లేదు చేపలు లేవు అంటే డైరెక్ట్ టబ్బులు వేసేసుకోవచ్చు అండి. ఆవు పిడకలు మాత్రం మట్టిలో గుచ్చేసేయాలండి. ఆ విధంగా అయితేనే వాటికి మనము ఫర్టిలైజర్స్ ఇస్తుంటేనే ఆకులు ఇలా మంచిగా గ్రోతింగ్ అయ్యి స్టాండింగ్ అవుతాయి, ప్లస్ ఫ్లవర్స్ కూడా వస్తాయండి మంచిగా. వాటర్ లిల్లీకి కూడా సేమ్ అండి, సేమ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. రెగ్యులర్ బ్లూమర్ అండి, రెగ్యులర్గా పూస్తూనే ఉంటాయి వాటర్ లిల్లీస్. అవి ట్రాపికల్ వెరైటీ అండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది మొన్న ఓపెన్ అయిందండి, షార్ట్ వీడియోలో పెట్టాను. ఇది వచ్చేసి ఫ్రూట్ అండి, ఫ్లవర్ వైట్ కలర్లో ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్నదండి ఒకటి. ఇది వచ్చేసి రాఖీ చెట్టు అండి. దీన్ని పాండవుల కౌరవుల చెట్టు కూడా ఫ్లవర్ అంటే ఇది క్రీపర్ అండి, చెట్టు అంటే చెట్టు కాదు. ఇదిగోండి ఫ్లవర్, ఇది వైలెట్ కలర్లో ఉంటుంది. రోజెస్ అండి, ఇది నాటు గులాబీ, దేశ గులాబీలు. అవి వచ్చేసి కాశ్మీర్ రోజెస్ అండి.